ఋషుల జ్ఞాన సంపదల వారసత్వముందగా పూర్వజన్మ సుకృతాన పుట్టినాము భారతాన, పూర్వజన్మ సుకృతాన పుట్టినాము భారతాన.
Swarnayugamu ప్రేక్షకులకు నమస్కారం. ఇటీవల అక్టోబర్ 1 నుంచి అమెరికా ప్రభుత్వం షట్డౌన్ అయింది. అమెరికా ప్రభుత్వం యొక్క తాత్కాలిక బడ్జెట్ కాంగ్రెస్లో, అమెరికా యొక్క పార్లమెంట్లో ఆమోదం పొందకపోవడంతో అమెరికా ప్రభుత్వం యొక్క కార్యకలాపాలు పాక్షికంగా మూతపడ్డాయి. అంటే అత్యవసరం కానివన్నీ కూడా నిలిపివేయబడతాయి. ఈ షట్డౌన్ టైంలో అత్యవసరమైన కార్యక్రమాలు, ఆ కార్యకలాపాలు మాత్రమే కొనసాగుతాయి. ఈ పరిస్థితిని షట్డౌన్ అంటారు. ఈ సందర్భంగా జీన్ డిక్సన్ భవిష్యవాణి ప్రకారం అమెరికాలో అంతర్యుద్ధం జరుగుతుంది. అమెరికాలో ఏర్పడిన షట్డౌన్కి కారణం అధికార ప్రతిపక్షాల మధ్య జరుగుతున్న అంతర్యుద్ధమే. ఈ అంశం మీద కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య మరియు మాస్టర్ ఆర్ కె యొక్క సందేశాలను, ఉపన్యాసాలను, సాధనా విధానాలను ఈ స్వర్ణయుగం ఛానల్ ద్వారా అందజేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందేశాల్లో భాగంగా ఈ 2025వ సంవత్సరంలో భూమిని స్వర్గంగా మార్చే నూతన వ్యవస్థలు ప్రాచుర్యం పొందడానికి ఉపకరించే కొన్ని కీలకమైన సంఘటనలు జరిగి ఈ 2025వ సంవత్సరం అనేది మానవజాతి యొక్క చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖింపబడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది అనే విషయం చాలా తరచుగా గుర్తు చేయడం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే, దైవీ ప్రణాళికకు అనుగుణ్యంగా ప్రపంచంలో సంభవిస్తున్న మార్పుల్ని 2025 నాటికి భౌతికంగా మనం గుర్తిస్తామని పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య మరియు మాస్టర్ ఆర్ కె తెలియజేయడం జరిగింది. ఈ 2025 సంవత్సరంలోనే భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపకరించే ఆ విధానాలు ప్రాచుర్యాన్ని పొందాలి అంటే ఈనాటి సమకాలీన ప్రపంచం గురించి ఈ ఇద్దరు మహానుభావులు ఇచ్చిన కొన్ని భవిష్యవాణులు ఈ సంవత్సర కాలంలోనే నెరవేరవలసిన ఆవశ్యకత ఉంది. ఆ ఇద్దరు మహానుభావులు ఇచ్చిన ఆ భవిష్యవాణులు ఏంటంటే, ఒకటి, అమెరికాలో అంతర్యుద్ధం జరుగుతుంది. ప్రముఖ అమెరికన్ భవిష్యవేత్త జీన్ డిక్సన్ ఇచ్చిన ప్రిడిక్షన్ ఆధారంగా పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య ఈ విషయాన్ని తెలియజేశారు. అలాగే అమెరికా చైనాల మధ్య యుద్ధం జరుగుతుంది. నోస్ట్రడామస్ ఇచ్చిన భవిష్యవాణి ఆధారంగా పూజ్య గురుదేవుల పండిత శ్రీరామశర్మ ఆచార్య ఈ భవిష్యవాణిని ఇవ్వడం జరిగింది. ఇంకొక భవిష్యవాణి ఏంటంటే, అమెరికా ఆర్థికంగా పతనం అవుతుంది. హిమాలయాల్లోని ఋషికూటమి అందజేస్తున్న సందేశం అని మాస్టర్ కే ఈ భవిష్యవాణిని 2006 నవంబర్లో ఇవ్వడం జరిగింది.
ఈ మూడు ప్రముఖమైన భవిష్యవాణులు నెరవేరే ఆ పరిస్థితి కనుక ఈ 2025లో జరిగితే అప్పుడు ఈ 2025లోనే ఆ భూమి స్వర్గంగా మారడానికి ఉపకరించే ఆ నూతన వ్యవస్థలు ప్రాచుర్యాన్ని పొందే పరిస్థితులు ఏర్పడతాయి. ఇందులో మొట్టమొదటిది ఏమిటంటే అమెరికాలో అంతర్యుద్ధం జరుగుతుంది. ఏ దేశంలో అయినా ప్రజలు రెండు వర్గాలుగా విడిపోయి తమలో తాము సంఘర్షించుకుంటే, కలహించుకుంటే దాన్ని అంతర్యుద్ధం అంటారు. బయట దేశం ఒక ఏదైనా దేశం మీద దాడి చేస్తే యుద్ధం అవుతుంది. ఒకే దేశంలో అదే దేశంలో రెండు వర్గాలుగా విడిపోయి ప్రజలు కనుక యుద్ధం చేసుకుంటే దాన్ని అంతర్యుద్ధం అంటారు. 1861 1865 మధ్యలో బానిసత్వం రద్దు విషయంలో అబ్రహాం లింకన్ అమెరికా ప్రెసిడెంట్గా ఉండగా అమెరికాలోని ఆ ఉత్తరాది రాష్ట్రాలకి దక్షిణాది రాష్ట్రాలకి మధ్య ఇటువంటి అంతర్యుద్ధం జరిగింది. అమెరికా అది చాలా ఫేమస్ సివిల్ వార్ అది. అదేవిధంగా ఈవిడ ప్రముఖ అమెరికన్ భవిష్యవేత్త జీన్ డిక్సన్ ఇచ్చిన ప్రిడిక్షన్ ఏంటంటే అమెరికాలో మళ్ళీ అటువంటి అంతర్యుద్ధం జరుగుతుంది అని ఆవిడ తెలియజేయడం జరిగింది. ఈ జీన్ డిక్సన్ అమెరికాకి చెందిన ఈ ప్రముఖ భవిష్యవేత్త ఇచ్చిన ప్రిడిక్షన్స్ గురించి పూజ్య గురుదేవులు పండిత శ్రీరామశర్మ ఆచార్య క్రాంతిధర్మి సాహిత్యం మొదటి భాగంలో తెలియజేయడం జరిగింది. అవేంటి అంటే 1945లో అమెరికన్ ప్రెసిడెంట్ రూజ్వెల్ట్ యొక్క మరణం గురించి, 1953లో స్టాలిన్, సోవియట్ యూనియన్ ప్రెసిడెంట్ యొక్క స్టాలిన్ మరణం గురించి, 1961లో ఐక్యరాజ్య సమితి జనరల్ సెక్రటరీ విమాన ప్రమాదంలో మరణించడం గురించి, అలాగే 1960లో జాన్ కెనడీ ఆయన అమెరికన్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం గురించి, అలాగే 1963లో ఆయన హత్య చేయబడడం గురించి, జవహర్లాల్ నెహ్రూ యొక్క అకాల మరణం గురించి, ఈ రష్యా నేత కృష్ణ పతనం గురించి ఈ జీన్ డిక్సన్ ముందే తెలియజేయడం జరిగింది. ఆవిడ ఎంత ఫేమస్ అయ్యారు అమెరికాలో అంటే అప్పటి అమెరికన్ ప్రెసిడెంట్ నిక్సన్ ఆవిడ అనేక సార్లు వైట్ హౌస్కి పిలిపించుకొని అనేక సందర్భాల్లో ఆవిడతో సంప్రదింపులు జరపడం జరిగింది. అంతే ఆ విధంగా ఈ విధంగా జీన్ డిక్సన్ ఇచ్చిన అనేక భవిష్యవాణులు నిజం అయిన నేపథ్యంలో అమెరికాలో అంతర్యుద్ధం జరుగుతుంది అని ఆవిడిచ్చిన ఆ భవిష్యవాణి ప్రస్తుతం నెరవేరే అవకాశం కూడా చాలా ఎక్కువగా కనిపిస్తోంది. గతంలో అమెరికాలో అంతర్యుద్ధం ఎందుకు జరిగింది అంటే ఆ బానిసత్వాన్ని రద్దు చేసే విషయంలో ఉత్తరాది రాష్ట్రాలకి దక్షిణాది రాష్ట్రాలకి మధ్య తీవ్రమైన విభేదాలు ఏర్పడ్డాయి. ఉత్తరాది రాష్ట్రాలేమో బానిసత్వాన్ని రద్దు చేయడానికి సమర్థించాయి. ఆ మెక్సికోకి దగ్గరగా ఉన్న ఆ దక్షిణాది రాష్ట్రాలు ఆ బానిసత్వాన్ని రద్దు చేయడానికి ఒప్పుకోలేదు. అంచేత ఉత్తరాది రాష్ట్రాలకి దక్షిణాది రాష్ట్రాలకి మధ్య అంతర్యుద్ధం జరిగింది. చివరికి ఉత్తరాది రాష్ట్రాలే నెగ్గి బానిసత్వం అనేది రద్దు అయింది. ఒక విధంగా అది అమెరికా యొక్క ఉజ్వల భవిష్యత్తుకే ఉపయోగపడింది అంతర్యుద్ధం. ప్రస్తుతం అమెరికాలో ప్రజలు రెండు వర్గాలుగా విడిపోయి ఆ విధంగా సాయుధ పోరాటం చేసే పరిస్థితి లేదు. కానీ అమెరికాలోని అధికార ప్రతిపక్షాల మధ్య మాత్రం అనేక విషయాల్లో తీవ్రమైన విభేదాలు ఏర్పడి పరోక్షంగా అక్కడ అంతర్యుద్ధం జరుగుతూ ఆ పరిపాలన ఒక స్థిరత్వం అనేది లేకుండా పోయింది అమెరికాలో. అమెరికాలో రిపబ్లికన్ పార్టీ, డెమోక్రాటిక్ పార్టీ అని రెండు ప్రధాన పార్టీలు ఉన్నాయి. ఆ ఇరు పార్టీలకి చెందిన ఏదో ఒక వ్యక్తి అమెరికన్ ప్రెసిడెంట్ అవుతూ ఉంటారు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తూ ఉంటాయి ఆ ప్రధాన పార్టీలు. మూడో పార్టీ అక్కడ అసలు ఆ ఉనికిలోనే లేదు అమెరికాలో. పేరుకు డెమోక్రసీయే కానీ రెండు పార్టీలు మాత్రమే అక్కడ ఉంటాయి. కానీ ఆ రెండు పార్టీల యొక్క విధానాలు ఎంతగా మారిపోతున్నాయి అంటే, ఆ రిపబ్లికన్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రభుత్వ విధానాలు ఒకలా ఉంటున్నాయి. అదే డెమోక్రాటిక్ పార్టీ అధికారంలోకి వస్తే అంతకు ముందున్న ప్రభుత్వం యొక్క విధానాలకు పూర్తి భిన్నంగా ఉంటున్నాయి. ఈ డెమోక్రాటిక్ పార్టీకి చెందిన ఒబామా అధ్యక్షుడైనప్పుడు 2015లో ఆయన ఈ పర్యావరణాన్ని రక్షించడానికి, ఆ గ్లోబల్ వార్మింగ్ని నివారించడానికి కుదిరిన పారిస్ ఒప్పందాన్ని, ఆ ఒప్పందం మీద ఆయన సంతకం చేయడం జరిగింది. అమెరికా ఒప్పుకుంది ఆ ఒప్పందాన్ని 2015లో. కానీ ట్రంప్ అధికారంలోకి రాగానే ఆ ఒప్పందాన్ని ఆయన రద్దు చేయడం జరిగింది. ఆ ఒప్పందం నుంచి అమెరికా బయటకు వచ్చేసింది. ఆ ట్రంప్ మొదటిసారి అధికారం ఆ హయాం, ట్రంప్ హయాం అయిన తర్వాత బైడెన్ అమెరికా ప్రెసిడెంట్ అయినప్పుడు అమెరికా మళ్ళీ ఆ పారిన ఒప్పందంలో చేరింది. అంతకుముందు ఒబామా హయాంలో ఒప్పందం మీద సంతకం పెట్టింది, ట్రంప్ రాగానే రద్దు చేసింది అమెరికా. మళ్ళీ బైడెన్ రాగానే ఆ ఒప్పందంలో చేరడం జరిగింది. అలాగే బైడెన్ ఈ ఎలక్ట్రికల్ వాహనాలని ప్రోత్సహిస్తే ట్రంప్ వచ్చి ఆ సబ్సిడీలను రద్దు చేయడం జరిగింది. ఆ డెమోక్రాటిక్ ప్రభుత్వం ఒబామా కేరుని ఆయన డెమోక్రాటిక్ పార్టీ తీసుకురావడం జరిగింది, ఈ సామాన్య ప్రజలకి ఆరోగ్య ప్రయోజనాలు అందజేయడానికి. చేత ఆ డెమోక్రాటిక్ పార్టీ దానికి సంబంధించిన ప్రభుత్వాలు ఆరోగ్య ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇస్తే, ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఈయన రిపబ్లికన్ పార్టీ యొక్క పార్టీకి చెందిన వ్యక్తి. ఆయన రాగానే ఏం చేశాడంటే ఆ నిధులను ఇప్పుడు ఆ బడ్జెట్లో తగ్గించడం వల్లే ప్రస్తుతం అమెరికాలో ఆ షట్డౌన్ ఏర్పడడానికి కారణమైంది.
ఈ విధంగా రెండు ప్రధాన పార్టీల మధ్య తరచుగా సంఘర్షణ జరుగుతూ ఉండడంతో రేటింగ్ సంస్థలు ఏం చేస్తున్నాయంటే ఆ అమెరికా యొక్క సావరిన్ రేటింగ్ని డౌన్ గ్రేడింగ్ చేయడం జరిగింది. ప్రపంచంలో మూడు ప్రముఖ రేటింగ్ సంస్థలు ఉన్నాయి, S&P, Fitch, Moody's. ఈ మూడు సంస్థలు కూడా ఇది ప్రధానంగా ఉదహరిస్తూ ఈ ఇరు పార్టీల మధ్య జరుగుతున్న సంఘర్షణ ఒక విధంగా ఈ రాజకీయ అంతర్యుద్ధం కారణంగానే అమెరికా యొక్క సావరిన్ రేటింగ్ని డౌన్ గ్రేడింగ్ జరిగింది. రుణ పరిమితి పెంపు విషయంలో రెండు పార్టీల వైఖరితో తరచుగా ప్రతిష్టంభన ఏర్పడుతూ ఉంటే ఒక పార్టీ అధికారంలో ఉన్న పార్టీ ఆ రుణ పరిమితి పెంచడానికి ప్రయత్నం చేస్తే అపోజిషన్లో ఉన్న పార్టీ, ఏ పార్టీ అయినా అది అపోజిషన్లో డెమోక్రాట్లు ఉన్నా రిపబ్లికన్లు ఉన్నా ఎవరున్నా సరే దాన్ని వ్యతిరేకించడం, ఈ విధంగా తరచుగా అమెరికన్ కాంగ్రెస్లో అది ప్రతిష్టంభన ఏర్పడుతూ ఉంటే 2011లో ఈ S&P rating సంస్థ అమెరికా యొక్క రేటింగ్ని ఇదే కారణంతో ఈ ఇరు పార్టీల మధ్య ఉన్న ఏర్పడుతున్న ప్రతిష్టంభన కారణంగా 2011లోనే అమెరికా యొక్క సావరిన్ రేటింగ్ని అది డౌన్ గ్రేడ్ చేయడం జరిగింది. 2023లో 12 సంవత్సరాల తర్వాత ఆగస్టులో ఫిచ్ రేటింగ్ సంస్థ కూడా మళ్ళీ ఇదే కారణాన్ని చూపుతూ ఆ రుణ పరిమితి పెంపు మీద జరుగుతున్న ఈ రాజకీయ సంక్షోభం, అంతేకాకుండా శాసన వ్యవస్థలో స్థిరత్వం లేదు ఈ కారణాన్ని చెప్పింది. అది విధానాలు ప్రభుత్వం మారగానే ఆ పార్టీకి సంబంధించిన విధానాలు ఏర్పడుతూనే ఒక స్థిరత్వం లేదు అనే కారణంతో అమెరికా యొక్క సావరిన్ రేటింగ్ని డౌన్ గ్రేడ్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం మొన్న 2025 మే నెలలో ఆ మూడీస్ రేటింగ్ సంస్థ కూడా ఈ అధిక బడ్జెట్ లోటుని రాజకీయ అస్థిరతని కారణంగా చూపుతూ ఆ అమెరికా రేటింగ్ని డౌన్గ్రేడ్ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ రెండు పార్టీల మధ్య జరుగుతున్న అంతర్యుద్ధం కారణంగానే మొన్న అక్టోబర్ 1 నుంచి ఈ షట్డౌన్ ఏర్పడడం అనేది జరిగింది. ఈ షట్డౌన్లో ఏమవుతుందంటే అత్యవసర సేవలు తప్ప మిగతా అంత అత్యవసరం కాని సేవలన్నీ కూడా నిలిపివేయబడతాయి. కొన్ని లక్షల మందిని తాత్కాలికంగా ఉద్యోగ విధుల్లోంచి తీసేస్తారు. మళ్ళీ షట్డౌన్ పోయిన తర్వాత వాళ్ళకి జీతాలు ఇస్తారు తప్ప అప్పటి వరకు వాళ్ళకి జీతాలు ఉండవు. ఈ ట్రంప్ మొదటిసారి ఇది 1980 నుంచి షట్డౌన్ అనేది ప్రక్రియ అమెరికాలో జరుగుతుంది. ఇప్పుడు ఏర్పడిన షట్డౌన్ అనేది 18వసారి జరిగింది. ఇంతకుముందు కూడా సకాలంలో బడ్జెట్ ఆమోదం పొందకపోవడం వలన టెక్నికల్గా ఏర్పడ్డాయి. కానీ ఇప్పుడు ఆ టైము ఈ కాలం గడిచే కొలది ఇటీవల కాలంలో ఆ షట్డౌన్ యొక్క కాలం చాలా ఎక్కువగా ఉంటుంది. ట్రంప్ మొదటిసారి అధికారంలోకి వచ్చినప్పుడే 2018 జనవరిలో 4 రోజుల షట్డౌన్ ఏర్పడింది. ఈ షట్డౌన్ ఏర్పడినప్పుడు మళ్ళీ రెండు పార్టీలు కూర్చుని ఒక కాంప్రమైజ్కి వస్తారు. ఎందుకంటే అధికారంలో ఉన్న పార్టీ ఇప్పుడు షట్డౌన్ ఏర్పడడానికి ఉద్యోగస్తులు జీతాలు లేకపోవడానికి కారణం, అలాగే ఆర్థిక వ్యవస్థ ఆర్థిక మాంద్యం రావడానికి కారణం ప్రతిపక్షాలని వాళ్ళు నిందిస్తారని చివరికి చాలా సందర్భాల్లో ప్రతిపక్షమే రాజీకి వస్తుంది.
అలాగే జనవరిలో 4 రోజులు, ఫిబ్రవరిలో ఒక రోజు ఏర్పడింది. రాజీకి వచ్చి షట్డౌన్ ఏర్పడిన తర్వాత వాడు మళ్ళీ కూర్చుని ఆ బడ్జెట్ని ఆమోదించడం వల్ల అది కొనసాగుతుంది, మళ్ళీ ఆ షట్డౌన్ పోతుంది. జనవరిలో ఒకసారి, ఫిబ్రవరిలో ఒకసారి జరిగితే 2018లో, 2018 డిసెంబర్లో ఏర్పడిన షట్డౌన్ మాత్రం 36 రోజులు కొనసాగింది. అమెరికా యొక్క చరిత్రలోనే చాలా ఎక్కువ రోజులు కొనసాగిన షట్డౌన్గా చెప్తూ ఉంటారు దాన్ని. డిసెంబర్ 22న అది ప్రారంభమయ్యే షట్డౌను 2019 జనవరి 25తో ముగియడం జరిగింది. అప్పుడు ఆ బార్డర్ వాల్ గురించి ఫండ్స్ ఇవ్వాలని ట్రంప్ పట్టుపట్టడం వల్ల ఆ డెమోక్రాటిక్ పార్టీ ఏమో దానికి నిధులు కేటాయించకూడదు అని, దానివల్ల అప్పుడు షట్డౌన్ ఏర్పడింది. ఈ రాజకీయ పార్టీల మధ్య ఉన్న ఈ వైషమ్యాలు ఈ డొనాల్డ్ ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత అది బాగా తీవ్రంగా, బాగా ఎక్కువగా అవడం జరిగింది. ఆయన 2020 ఎలక్షన్లో ఓడిపోయినప్పుడు కూడా బైడెన్కి అంత సజావుగా అధికారాన్ని అప్పగించలేదు. ఆయన మద్దతుదారులను కూడా వైట్ హౌస్ మీద పురుకొల్పడం, కేసులు పెట్టడం అన్నీ జరిగాయి. ఆ హుందాగా కూడా ప్రవర్తించకపోవడం వల్ల అప్పుడే అనుకున్నారు అమెరికా ఈ పరిస్థితి ఇదే విధంగా కొనసాగితే అమెరికాలో సివిల్ వార్ వస్తుంది అని. మొన్న ట్రంప్ నెగ్గుండకపోతే అలా జరుగుండేదని కూడా చాలామంది భయపడ్డారు కూడా. చేత 2017లో ట్రంప్ మొదటిసారి అధికారం చేపట్టినప్పుడు ఆ రెండో సంవత్సరంలోనే 2018లో 3 సార్లు షట్డౌన్ ఏర్పడింది. ఈసారి రెండోసారి అధికారం చేపట్టినప్పుడు మొదటి సంవత్సరంలోనే షట్డౌన్ ఏర్పడే పరిస్థితి ఏర్పడింది. అప్పుడు రెండో సంవత్సరంలో జరిగితే ఇప్పుడు మొదటి సంవత్సరంలోనే ఆ అధికార ప్రతిపక్షాలకు మధ్య తీవ్ర విభేదాలు ఏర్పడి ఫండింగ్ విషయంలో ఈ షట్డౌన్ పరిస్థితి ఏర్పడింది. కానీ అమెరికా యొక్క ఆర్థిక రంగంలో 2018లో షట్డౌన్ ఏర్పడి ఉన్నప్పటికీ ఉన్న పరిస్థితికి ఇప్పుడు ఆర్థిక రంగం యొక్క పరిస్థితికి చాలా తేడా ఉంది. 2018లో అమెరికా యొక్క అప్పు $22 ట్రిలియన్ ఉంటే జీడిపితో పోల్చుకుంటే అమెరికా యొక్క అప్పు 77%గా ఉంది. కానీ ప్రస్తుతం ఎలా ఉందంటే అప్పు $38 ఉంది, చాలా విపరీతంగా పెరిగింది. జీడిపితో నిష్పత్తి కూడా 125% ఉంది. అంటే జీడిపి కంటే కూడా అప్పు విపరీతంగా పెరుగుతుంది. 2018లో జీడిపితో పోల్చుకున్నప్పుడు జీడిపి పెరుగుతుంది, అప్పు పెరుగుతుంది అమెరికాది. జీడిపితో పోల్చుకున్నప్పుడు 2018లో అప్పు 77% ఉంటే ప్రస్తుతం ఎంత ఉంది అంటే 125% పెరిగింది. అంటే జీడిపి కంటే కూడా అప్పు చాలా వేగంగా పెరుగుతుంది. ఇప్పటికే విపరీతంగా పెరిగిపోయిన ఈ అప్పు వల్ల అమెరికా దివాళా తీస్తుందని ఎలాన్ మస్క్ లాంటి ప్రముఖులు ఎప్పటి నుంచో వార్నింగ్ ఇస్తున్నారు, హెచ్చరిస్తున్నారు.
అంతేకాకుండా ప్రస్తుతం ప్రపంచ దేశాలతో ట్రంప్ చేస్తున్న వాణిజ్య యుద్ధం కారణంగా అమెరికాలో ఆర్థిక మాంద్యం ఏర్పడేది, అది ఆర్థిక సంక్షోభంగా మారుతుంది అని కూడా అనేక మంది విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏర్పడిన ఈ రాజకీయ అంతర్యుద్ధం కారణంగా ఇప్పుడు ఏర్పడిన ఈ షట్డౌన్ కనుక ఎక్కువ రోజులు కొనసాగితే అమెరికా యొక్క ఆర్థిక పతనాన్ని మనం చూడబోతున్నాము అని 2006లో మాస్టర్ ఆర్కే ఇచ్చిన భవిష్యవాణి నెరవేరే పరిస్థితులు ఈ సంవత్సరమే జరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ ప్రస్తుతం ప్రపంచ ఆర్థిక రంగానికి ఆయువుపట్టుగా ఉన్న అమెరికాలో అటువంటి ఆర్థిక సంక్షోభం ఏర్పడితే ఈ ప్రకృతిని ధ్వంసం చేస్తూ వినాశనం దిశగా తీసుకుని వెళుతున్న ఈనాటి ఆర్థిక విధానాలు ప్రాచుర్యాన్ని కోల్పోయి భూమిని స్వర్గంగా మార్చడానికి ఉపకరించే నూతన ఆర్థిక విధానాలు ప్రాచుర్యం పొందే పరిస్థితులు ఏర్పడతాయి. ఆ విధంగా జరగాలని కూడా కోరుకుందాం. జై గురుదేవాండి.